తెలుగు మూవీస్ లో విలన్ గా నటించే విజయ్ రంగరాజు గారు ఇక లేరు. వారం రోజుల క్రితం సినిమా షూటింగ్ లో గాయపడిన ఈ నటుడు చెన్నై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ ఉదయం గుండెపోటుతో కన్నుమూశారు. మోహన్ లాల్ హీరోగా వచ్చిన ఓ మలయాళం మూవీతో తొలిసారి విలన్ గా తెరంగేట్రం చేసిన రంగరాజుకు ఆ సినిమా హిట్ తరువాత డైరెక్ట్ గా బాలకృష్ణ భైరవద్వీపం మూవీలో మాంత్రికుడి పాత్ర పోషించే ఛాన్స్ వచ్చింది. ఈ నటుడు యజ్ఞం, విశాఖ ఎక్స్ప్రెస్ వంటి తెలుగు చిత్రాల్లో సైతం విలన్ గా చేశారు. ఇక ఇటీవల ఆయన ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో రాజమౌళి గారి సై సినిమాలో భిక్షు యాదవ్ పాత్రను మిస్ చేసుకున్న సంగతి గుర్తు చేసుకుని బాధపడ్డారు. విజయ్ రంగరాజు గారి అసలు పేరొచ్చేసి ఉదయ్ రాజ్ కుమార్. అయితే ఆ పేరుతో ఆల్రెడీ కొందరు ఆర్టిస్టులు ఉండడంతో భైరవ ద్వీపం సినిమా నిర్మించిన బ్యానర్ పేరులోని విజయాను, ఆ సినిమాలో ఎస్వి రంగారావు పాత్రని పోలిన పాత్ర పోషిస్తున్నందుకు గాను ఆయన పేరులోని రంగాను, అలాగే తన అసలు పేరైన రాజ్ కుమార్ లో రాజుని కలిపి విజయ్ రంగరాజుగా ఈ నటుడు పేరు మార్చుకున్నాడు. విజయ రంగరాజు గారు స్వతహాగా క్రీడాకారుడు. ఆయనకి వెయిట్ లిఫ్టింగ్, బాడీ లిఫ్టింగ్ లో కూడా ప్రావీణ్యం ఉంది.